హాయ్ అండి. ఈరోజు అమావాస్య వెళ్ళిపోయింది కదా! అమావాస్య వెళ్ళిపోయిన మరుసటి రోజున దేవుళ్ళని మనం తీస్తాం కదా! రేపు నుంచి శ్రావణ మాసం మొదలు కదండి. ఇదిగోండి, నేను ఒక పుల్లకి దూది చుట్టి దాన్ని గంధంలో రంగరించి దేవుళ్ళకి పెడుతున్నాను. చూడండి మీరు కూడా. చక్కగా ఇట్లా గంధంతో బొట్టు పెట్టుకుని తర్వాత కుంకుమ పెట్టుకోవచ్చు. ఇదిగోండి, నేను ప్రతిసారి అమావాస్యకి ఇలానే పెడతానండి. చేత్తో కూడా పెట్టొచ్చండి. ఇట్లా పెడితే చాలా నీట్గా వస్తాయని నేను ఇలా పెడతాను. మీరు ఎలా పెడతారనేది నా కమెంట్లో తెలియజేయండి. ఇల్లు క్లీనింగ్ అయిపోయిందండి. మొత్తం క్లీన్ చేసి కడగటం అయిపోయింది. గడపలకు పసుపు రాయటం, తులసమ్మకు పసుపు రాయటం అన్నీ అయిపోయినాయండి. పొయ్యి అలంకారం అన్నీ చేసేసామండి, అయిపోయినాయి. ఇంకా దేవుడి దగ్గర ఉంది. ఇదిగోండి, ఇట్లా పెట్టుకుంటాము. అప్పుడు చక్కగా నీట్గా మనకి వస్తాయి అన్నమాట. అయ్యవారికి అయితే 11 బొట్లు, అమ్మవారికి అయితే 9 బొట్లు పెడతామండి. నచ్చిందా? ఇదిగోండి పెట్టేశాను. శంఖానికి, దక్షిణామూర్తికి, సున్నారమూర్తికి, తులసమ్మ తల్లికి, కాళీకృష్ణ భగవానికి, వినాయకుడికి, గాయత్రీదేవికి, లలితాదేవికి, ధనలక్ష్మీదేవికి, గోమాతకి అందరికీ బొట్లు పెట్టేశానండి. ఇదిగోండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.